Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమాన్ని ప్రాజెక్టు డైరెక్టర్ ఎస్కే రసూల్ అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా MPDO Lakshmiprasad, MRO Ravinder, CDPO Swarnalatha, DPO Chaitanya, grade 1 supervisor Priyadarshini, grade 1 supervisor Savitha, Poshan Abhiyan coordinator Rambabu మరియు పోలీస్ సిబ్బంది మరియు స్టాఫ్, మహిళా సాధికారిత సిబ్బంది, ఆశా వర్కర్లు, ఐకేపీ వారు, అంగన్వాడీ టీచర్లు, హెల్పర్స్ తదితరులు పాల్గొనడం జరిగింది. ప్రాజెక్టు డైరెక్టర్ ఎస్కే రసూల్ మాట్లాడుతూ మన దేశంలో బాలలకు హక్కులు కూడా ఉన్నాయనే విషయం చాలామందికి తెలియదని, బాలలంటే 18 సంవత్సరాల లోపు వారు, ఇది తెలియక బాలలు అనేక విధాలుగా తమ హక్కులను కోల్పోతున్నారని అన్నారు. జీవించే హక్కు, అభివృద్ధి చెందే హక్కు, విద్యా హక్కు, సామాజిక భద్రత, రక్షణ పొందే హక్కు, ఆలోచన, అంతరాత్మ, మత స్వేచ్ఛ, తనకు సంబంధించిన ప్రత్యక్ష లేదా పరోక్ష నిర్ణయాలు తీసుకునేటప్పుడు పాల్గొనే హక్కు మరియు మహిళలకు గవర్నమెంట్ అందించే రుణాల గురించి వివరించారు.
కూడా మనం చాలా స్ట్రాంగ్గా చేయాలి. అంటే ఏ విధంగా ఎలాంటి స్ట్రెస్ కూడా లోనవ్వకుండా ఆమెకు అవగాహన అనేది మనం కల్పించాలి. అలాగే
బేటా పడావో బేటా బచావో అని అంటున్నామా? అనట్లేదు. ఎందుకు అనట్లేదు? అంటే ఆడ మగ రెండు కూడా సమానంగా ఉన్నప్పుడే సృష్టి అనేది ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ తేడాన్ని మనం నిర్మూలించడానికి చాలా కార్యక్రమాలు చేపడుతున్నాం. అందులో భాగంగానే ఈ రోజు మీకు ఈ ఫ్రంట్ లైన్ వర్కర్స్ ప్రోగ్రామ్స్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళలో మెయిన్ ఒక విలేజ్కి ముఖ్యులు అన్నట్టు anganwadi teacher, ASHA worker, SHG group member. మేము విలేజ్ తరఫున ప్రత్యేకంగా ఎంచుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము అంటే
ఇచ్చే విధంగా కూడా ఇది చేయడం జరుగుతుంది. దాంతోపాటు మనము బేటీ బడావో బేటీ పడావో అని చెప్పేసి కూడా అంటున్నాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నో KGBV schools, model schools, residential schools అన్నీ ఉన్నాయి. అబ్బాయిల కన్నా అమ్మాయిలకు ఎక్కువ శాతం. దీన్ని మనం సద్వినియోగం చేసే విధంగా గ్రామ స్థాయిలలో వారికి అవగాహన కల్పించి మనము గ్రామ స్థాయి ఏదైతే పిల్లల యొక్క సమస్యలను గ్రామ స్థాయిలోనే మనం పరిష్కరించే విధంగా ఈ గ్రామ స్థాయి బాలల పరిరక్షణ కమిటీలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనము ఐడెంటిఫై చేయడం కానీ, లేకపోతే పిల్లలు ట్రాఫికింగ్ అయిపోతారని అటువంటి ఫ్యామిలీని ఐడెంటిఫై చేసి లోకల్లో ఉన్న సర్పంచ్ గారు, ఎంపీటీసీ, గ్రామ పెద్దలు, ఈ వీళ్ళందరి యొక్క భాగస్వామ్యంతో, గ్రామ పంచాయత్ సెక్రటరీ కావచ్చు, వీళ్ళందరి యొక్క భాగస్వామ్యంతో ఏ విధంగా అయితే మనము సహాయం చేయగలుగుతామో అటువంటి విషయాలపైన మనం కూడా
తోటి మీ అందరికీ అవగాహన కల్పిస్తే మీరు కూడా మీ గ్రామాలలో వెళ్ళి అందరికీ తెలియపరుస్తారనే ఉద్దేశంతో ఈ మనం ట్రైనింగ్ మాదిరి మన పీడీ మేడం గారు ఇంట్రెస్ట్ తీసుకొని మనకు తెలియపరచడం జరిగింది. మీరు విన్న విషయాలు అందరికీ తెలియపరచాలి. ముఖ్యంగా పోషణ అభియాన్లో మనకు 1000 రోజుల కార్యక్రమం అనేది ప్రతి నెల మీరు ఈవెంట్స్ చేస్తున్నారనమాట. విద్యా హక్కును ప్రభుత్వం వారు 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల వరకు ఉచిత నిర్బంధ విద్య అనే చట్టం చేసి మన ప్రభుత్వ స్కూళ్ళలో ఉచితంగా మధ్యాహ్న భోజన పథకం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళకు స్కూల్ యూనిఫామ్లు, పుస్తకాలు, అన్ని సదుపాయాలు ప్రభుత్వం వాళ్ళు కల్పించారు. ప్రతి ఒక్కరూ అంగన్వాడీ మన గవర్నమెంట్ స్కూల్లోని మన అంగన్వాడీలు ఉండేటట్టు ప్రభుత్వం వాళ్ళు చర్యలు తీసుకోవడం జరిగింది.
నమస్కారం. ఇవాళ మనము బేటీ బచావో బేటీ పడావో కార్యక్రమం కింద మొత్తము మన నిజామాబాద్ జిల్లాలోని 33 మండలాల్లో ఈ యొక్క కార్యక్రమం నడుపుకుంటూ వస్తున్నాము. ఈరోజు లాస్ట్ డే, చివరి రోజు అంగన్వాడీ కార్యకర్తలకి మరియు ఆశా ఏఎన్ఎంస్కి, ఐకేపీ ఈఓ ప్రెసిడెంట్స్కి ముగ్గురిని కలిపి ఈ యొక్క ట్రైనింగ్ ప్లాన్ చేశాము. ఇదే విధంగానే అన్ని మండలాల్లో చేసుకుంటూ వెళ్ళాము. అయితే police department, women and child welfare department మరియు ఈ ఎంపీడీఓ, ఎంఆర్ఓ, పీడీ, డిఆర్డిఏ గారి తరఫున వారి యొక్క మండల స్థాయి కార్యకర్తలు కానీ మండల స్థాయి స్టాఫ్ అందరూ కూడా ఇక్కడికి పాల్గొనడం జరిగింది. ఐసిడిఎస్ తరఫున ఒక్కొక్క బ్లాక్లో మేము మొత్తము బ్లాక్ వైజ్ డివైడ్ చేసి ఈ యొక్క కార్యక్రమాలు జరిపాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మూడు ముఖ్యమైన పాయింట్స్ ఏంటంటే, ఎప్పుడైతే స్త్రీ పురుషుల నిష్పత్తి తగ్గిపోతుందో, పుట్టే బిడ్డల్లో ఆడపిల్లల నిష్పత్తి తగ్గిపోతుందో, ఆ తగ్గిపోకుండా పెంచడానికి 1% ఆడపిల్లలు పుట్టే బిడ్డల్ని మనం పెంచడము, పుట్టే ప్రతి ఒక్క బిడ్డను మనం కాపాడడము. రెండవది, స్కూల్ పోకుండా ఫెయిల్ అయిన తర్వాత కానీ మరో కారణాల చేత కానీ డ్రాప్ అవుట్ అయిన వాళ్ళని 1% తగ్గించాలి. స్కూల్ పోకుండా ఏ ఒక్క బిడ్డ కూడా ఇంట్లో దగ్గరే డ్రాప్ అవుట్గా ఉండకూడదు. ఒకవేళ ఇంట్లో ఉన్నా ఇమ్మీడియట్గా వాళ్ళని సంబంధిత ఈ యొక్క షెల్టర్ హోమ్స్లో ఉంచి వాళ్ళని చదివించి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వేసి వాళ్ళని స్కూల్కి పోయేటట్టుగా ఏర్పాటు చేయడము. మరియు అనీమియా అనేది ముఖ్య కారణం, అన్ని రోగాలకి మూలము అనీమియా. అనీమియా వల్ల వారికి చిన్న చిన్న జలుబు, దగ్గు, వాంతులు లాంటివి రావచ్చు. మరియు తల్లికి ఎటువంటి పని చేసుకోలేకపోవచ్చు. గర్భిణీ స్థాయిలో ఉన్నప్పుడు అనీమియా కనుకుంటే పుట్టే బిడ్డ కూడా తక్కువ వెయిట్లో పుట్టచ్చు, అబార్షన్ కావచ్చు, లేకపోతే తల్లి బిడ్డ కూడా మరణం చెందే కారణాలు ఉన్నాయి. కాబట్టి అనీమియాని తగ్గించడం వల్ల కూడా మన యొక్క ముఖ్య ఉద్దేశం. ఇదే కాకుండా గర్భిణీ స్త్రీలు ఎప్పుడైతే రిజిస్ట్రేషన్ తొందరగా చేసుకుంటారో, ఆవిడ తెలియంగానే ఎప్పుడైతే మెన్సెస్ ఆగిపోయిందో ఇమీడియట్గా రిజిస్టర్ చేసుకోవాలి. అట్లా చేయడం వల్ల అన్ని ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది, అన్ని సూచికలు మనం చెప్పినవన్నీ పాటిస్తుంది, మంచి పౌష్టికాహారం పొందుతుంది. అట్లా పొందడం వల్ల మొత్తము 9 నెలలు అన్ని విధాల పౌష్టికాహారం అందిందనుకో, న్యాచురల్గా పుట్టే బిడ్డ కూడా బాగుంటుంది. అట్లా కాకుండా ఎప్పుడో లాస్ట్ 7వ నెల 9వ నెల రిజిస్టర్ చేశారనుకో, ఒక 2 నెలలు 3 నెలలు మాత్రమే ఆ తల్లికి పౌష్టికాహారం అందుతుంది. ఆమె ఇన్ టైంలో రిజిస్టర్ చేస్తే అంగన్వాడీలో కూడా మొత్తము 7-8 నెలలు పూర్తిగా మనకి పౌష్టికాహారం అందే అవకాశం ఉంటుంది. రోజు గుడ్డు పాలు తినే అవకాశం ఉంటుంది.
ఆకుకూరతో చేసిన ఆహారం తింటారు. రోజుకి ఇప్పుడు సంబరంలాగా ఒక పండగలాగా ఇంట్లోకి తీసుకొస్తున్నారు. మహాలక్ష్మి ఇంటికి తీసుకొచ్చినట్టు తీసుకొస్తున్నారు. అట్లా చేయడం వల్ల అందరిలో ఒక రకమైన గుబులు మొదలెడుతుంది. ఆహా, ఆడపిల్ల అయితే ఇది ఇట్లా చేయడం వల్ల ఇంటికి అరిష్టం కామోసు, మనం అట్లా చేయకూడదు, మనం ముందుగా మంచిగా ఉందాము, ఆడపిల్లల్ని మంచిగా పెంచుదాము అన్న ఆలోచన కలిగించడానికి కోసం అట్లా చేయడం. ఉయ్యాలు వేసినప్పుడు ఫంక్షన్స్ లేడెళ్ళినా కానీ వీళ్ళు అవి ఇవి చిరుతిండ్లు అవి చిన్న చిన్న వస్తువులు కొనకుండా పోస్ట్ ఆఫీస్ లాంటి దాంట్లో PMJJY లాంటి పథకాల్లో సర్టిఫికేట్స్ కొనండి, ఆ బిడ్డకు ఉపయోగపడే రకంగా ఉంటుందని చెప్పి ఈ విధంగా సలహాలు ఇస్తున్నాము. అంతేకాకుండా మాకు DHEW అంటే కొత్తగా ఒక వింగ్ ఏర్పడింది. ఏంటంటే జిల్లా స్థాయిలో మాకు మహిళా సాధికారతకు సంబంధించి ఒక District Hub for Empowerment of Women DHEW ఉంది. వాళ్ళు ఏంటంటే స్త్రీలలో ఇచ్చే వివిధ రకాలైనటువంటి లోన్స్ గురించి కూడా వాళ్ళకి తెలియజేస్తూ సమాచారం ఇస్తూ వాళ్ళని వాటి ముందుకు తీసుకెళ్తారు. వీళ్ళకి ఎవరెవరికి ఏమేమి అవసరమో, ఎటువంటి లోన్కి వీళ్ళు ఎలిజిబుల్, ఆ ఎలిజిబుల్ వాళ్ళని ఆ యొక్క లోన్స్ గురించి కూడా తెలియజేస్తూ వాళ్ళకి కూడా అన్ని విధాల లోన్స్ అందేటట్టు చేస్తారు. ఈ
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.